Percentage అండి. పర్సంటేజ్లో మనము కొన్ని క్వశ్చన్స్ నేర్చుకుందాం ఈరోజు, ఓకేనా? పర్సంటేజ్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు seventy percentage of three twenty, ఓకేనా? Plus forty five percentage of two forty. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు సెవెంటీ పర్సెంటేజ్ అంటే మనకు seventy by hundred into three twenty, ఓకేనా? Plus plus forty five percentage అంటే by hundred into two forty, ఓకేనా? ఇప్పుడు మనకు ఈ జీరో ఈ జీరో ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్, మనకేమొస్తుంది? Thirty two into seven plus మనకి ఇక్కడ జీరో జీరో, ఓకేనా? ఇప్పుడు ఏమొస్తుంది? Five five two jar five five nine jar, ఓకేనా? Two one jar two two jar, మనకు ట్వెల్వ్ ఇంటూ నైన్ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు దీన్ని చూస్తే మనము two seven two jar fourteen, okay, seven three jar twenty one twenty two plus దీన్ని చూసుకుంటే ఎయిటీ తొమ్మిదిలో పద్దెనిమిది, nine one jar nine plus one ten one zero eight, అంటే మనకు ఇక్కడ two twenty four one zero eight, eight two four ఎంత? Twelve three three. Answer ఏంటి మనకు? Three three two is the right answer, ఓకేనా? అలానే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం మనం ఇప్పుడు. Sixteen two by three percentage of ఎంత? Six hundred grams, okay, minus thirty three one by three percentage of one eighty grams, ఓకే, ఈ క్వశ్చన్ ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. మనము సిక్స్టీన్ టూ బై త్రీని into one by hundred into one by six, one by కాదు సిక్స్ హండ్రెడ్. ఓకేనా? మైనస్ ఇక్కడ thirty three one by three into one by hundred into one eighty. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఎలా చేయాలంటే మనము sixteen into three plus two, sixteen into three plus two by three into one by hundred into six hundred. ఓకేనా? సేమ్ అలానే దీన్ని కూడా మనము thirty three into three plus one by three into one by hundred into one eight zero. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఏమొస్తుంది? సిక్స్టీ అంటే forty eight, forty eight plus two అంటే ఎంత? ఫార్టీ ఎయిట్ ప్లస్ టూ అంటే ఫిఫ్టీ బై త్రీ. ఓకేనా? ఇంటూ మనకు zero zero cancel, zero zero cancel. Okay, six three three two jar. Okay, మనకి ఎంత? ఫైవ్ టూ జార్ హండ్రెడ్. మనకి ఇక్కడ ఎంత వస్తుంది చేసుకుంటే హండ్రెడ్ వచ్చేస్తుంది. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మనకు హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. మైనస్ దీని మీద ఎంత వస్తుందో చూద్దాం. ఓకేనా? Ninety nine plus one hundred, hundred by three, hundred by three అంటే hundred by three one by hundred into one eight zero. ఓకేనా? ఈ హండ్రెడ్ హండ్రెడ్ క్యాన్సిల్. ఓకేనా? ఇక్కడ అంతా త్రీ, మూడు ఆరులో పద్దెనిమిది, సిక్స్టీ అంటే ఇక్కడ సిక్స్టీ గ్రామ్ వస్తుంది. మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మనకు ఎంత? Sixty grams. ఇప్పుడు మనకి ఎంత వస్తుంది? మైనస్ చేస్తే forty grams is the right answer. Forty grams అనేది right answer. Next one, Two is what percentage of fifty? Fifty two is what percentage of fifty? ఎలా చేయాలో చూద్దాం. మనము two by fifty into hundred, ఓకేనా? Four percentage. అర్థమైందా? నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ అదే సేమ్ అనమాట. Seven what percentage of eighty four. దీనికి ఎలా చేయాలో చూద్దాం. Eighty four by seven into hundred, ఓకేనా? Seven one jar seven two jar ఎంత వస్తుంది మనకు? Twelve into hundred by one చేస్తే ఎంత వస్తుంది? Twelve hundred right answer percentage, ఓకేనా? సేమ్ అలానే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనకు క్వశ్చన్ మార్క్ Percentage of, ఓకేనా, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీనికి ఆన్సర్ ఏంటో చెప్పండి, ఓకేనా? దీనికి ఆన్సర్ ఏంటో చెప్పండి. అంటే మనము దీన్ని ఎక్స్ Percentage అనమాట. అంటే ఎక్స్ Percentage ఎంత? One by hundred into twenty five by one. మనం చేస్తే ఎంత వస్తుంది Percentage? మనకి ఎంత వస్తుంది? దీనికి ఎంత వస్తుంది చూడు చెప్పండి. నాలుగు వస్తుంది. వన్ బై నాలుగుకి ఎంత వస్తుంది మనకు? Two point two five something మనకు ఆన్సర్ వస్తుంది, ఓకేనా? ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫిఫ్టీ సిక్స్కి Percentage ఎంతో చెప్పండి. Fifty six percentage fifty six by hundred. ఓకేనా? దీనికి మనకు two five are two two are four, two eight are twenty eight, twenty eight by fifty. మళ్ళీ దీన్ని చేస్తే two two are two five are two one are two four are fourteen by twenty five, fourteen by twenty five. ఓకేనా? Next one next one four percentage. Four percentage అంటే ఎంత? ఫోర్ బై హండ్రెడ్ అంటే ఎంత? Four one are four two are eight, four five are. ఓకేనా? One by twenty five, one by twenty five, one by twenty five. ఇప్పుడు next twenty three by thirty సిక్స్కి Percentage ఎంత? దీనికి twenty three by thirty six into hundred. Okay, into hundred మనం చేస్తే ఎంత వస్తుంది? రెండు ఐదుల పది, రెండు ఒకల రెండు, ఎనిమిది పదహారు. ఓకే, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు రెండు నాలుగు, రెండు ఐదు పది. ఓకే, మనకి ఇక్కడ ఎంత వస్తుంది? Twenty five into twenty three by nine. Okay, by nine అంటే మనం క్యాల్కులేషన్ చేస్తే ఎంత వస్తుంది? రెండింటిని five seven five by nine. దీన్ని పర్సంటేజ్గా చేస్తే మనము ఏ విధంగా రాసుకోవచ్చు? సిక్స్టీ త్రీ పాయింట్ అంటే sixty three into nine seven fifty four fifty six. Okay, eight fifteen seven five seventy five వచ్చిందా? By nine. ఓకేనా?
అలానే సిక్స్ త్రీ బై ఫోర్కి ఆన్సర్ చెప్పండి. దీనికి మనం ఎలా రాసుకోవచ్చు? ఇది చేస్తే twenty four plus three by four into hundred. Okay, ఇది వస్తుంది twenty seven by four two hundred. Okay, నాలుగు రెండు ఎనిమిది, నాలుగు ఐదు ఇరవై. Okay, twenty seven into twenty five, twenty seven into twenty five ఎంత వస్తుంది మనకు? Twenty seven twenty five twenty seven into twenty five చేస్తే ఫైవ్ థర్టీ ఫైవ్, ఐదు మూడు పదిహేను, పద్దెనిమిది, రెండు పద్నాలుగు, రెండు నాలుగు ఐదు, five twelve, five six seven, seven twenty five, seven twenty five. మనకు జీరో పాయింట్ జీరో జీరో ఫోర్కి Percentage ఎంత? Zero point zero zero four. దీన్ని మనం ఏ విధంగా రాసుకోవాలంటే ఫోర్ బై ఇంటూ హండ్రెడ్ ఇంకా ఎంత వస్తుంది? Four by ten. Four by ten అంటే zero point four, zero point four answer. ఓకేనా? Zero point four answer. Next అదేవిధంగా ట్వంటీ ఎయిట్ చేస్తే మనకి ఎంత వస్తుంది? డెసిమల్లో చేస్తే మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ అంటే ట్వంటీ ఎయిట్ బై హండ్రెడ్ అంటే మనకు దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? జీరో పాయింట్ టూ ఎయిట్గా రాసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు మొత్తం పర్సంటేజ్కి సంబంధించిన నేను క్వశ్చన్స్ మీకు చెప్పబోతున్నాను. ఓకేనా? ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయొచ్చు. ఓకేనా?